కేప్ టౌన్ వేదికగా దక్షిణాఫ్రికా వర్సెస్ ఇండియా మధ్య జరుగుతున్న రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్లో 6 వికెట్లతో సంచలనం సృష్టించిన పేసర్ మహ్మద్ సిరాజ్ అరుదైన రికార్డును సృష్టించాడు. లంచ్ విరామానికి ముందు 5 వికెట్లు తీసిన మొట్టమొదటి భారతీయ పేసర్గా నిలిచాడు. 92 ఏళ్లు ఇండియన్ టెస్ట్ క్రికెట్ హిస్టరీలో ఒక పేసర్ లంచ్ బ్రేక్ కు ముందు 5 వికెట్లు పడగొట్టడం ఇదే తొలిసారి. అయితే సిరాజ్ కి ముందు ఎడమ చేతి వాటం స్పిన్నర్ మణీందర్ సింగ్ మాత్రమే ఈ రికార్డును సాధించారు. 1986, 1987లో బెంగళూరు వేదికగా పాకిస్తాన్పై టెస్ట్లో ఈ ఘనత సాధించాడు. దీంతో లంచ్కు ముందు 5 వికెట్లు తీసిన పేసర్గా సిరాజ్, స్పిన్నర్గా మణీందర్ సింగ్ నిలిచారు. కాగా బుధవారం దక్షిణాఫ్రికాతో టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మహ్మద్ సిరాజ్ రెచ్చిపోయాడు. పేస్, స్వింగ్, సీమ్ బంతులతో సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను బేంబేలెత్తించాడు. కేవలం 15 పరుగులు మాత్రమే ఇచ్చి 6 వికెట్లు సాధించాడు. దీంతో ఆతిథ్య దక్షిణాఫ్రికా కేవలం 23.2 ఓవర్లలోనే 55 పరుగులకు ఆలౌట్ అయింది. 1991లో అంతర్జాతీయ క్రికెట్లోకి సౌత్ ఆఫ్రికా తిరిగి ప్రవేశించిన తరువాత ఆ జట్టు టెస్ట్ క్రికెట్లో ఇదే అత్యల్ప స్కోర్గా ఉంది. ఇండియాపై టెస్టుల్లో ఏ జట్టుకైనా ఇదే అత్యల్ప స్కోర్గా ఉంది. అంతకుముందు 2021లో ముంబై టెస్ట్లో న్యూజిలాండ్ 62 పరుగులకే ఆల్అవుట్ అయింది. జట్టుల్లో ప్రత్యర్థిని టీమిండియా 60 పరుగుల్లోపే ఆల్అవుట్ చేయడం 1932 తర్వాత ఇదే తొలిసారి. 1932లో తొలి టెస్ట్ ఆడిన భారత్ ప్రత్యర్థిని 60 కంటే తక్కువ పరుగులకే ఆల్అవుట్ చేసింది.